సో మీరు ఇక్కడ ఇమేజ్లో జాగ్రత్తగా గమనించండి. మనకి టైప్ టూ డయాబెటీస్ రావడానికి అంతేకాకుండా మన బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ పెరగడానికి ఎన్ని విధాలుగా కారణం ఉంటుంది అంటే, ఈ డయాబెటీస్లో కానీ బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్ పెరగడాన్ని హైపర్ గ్లైసీమియా అని అంటారు. సో ఇది మన డైజెస్టివ్ సిస్టంలో మొదట మనం చూసుకుంటే కనుక మన ఇన్క్రిటిన్ ఎఫెక్ట్ అనేది దాని మీద ఉంటుంది. అలాగే మన గట్లో కార్బోహైడ్రేట్స్ యొక్క డెలివరీ మరియు అబ్జార్ప్షన్ మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే ఇంక్రిటిన్ లెవెల్స్ తగ్గిపోతాయో, గట్లో కార్బోహైడ్రేట్ అబ్జార్ప్షన్ పెరుగుతుందో అప్పుడు హైపర్ గ్లైసీమియా పెరుగుతుంది. అలాగే మనందరికీ తెలిసిందే ప్యాంక్రియస్. ప్యాంక్రియస్లో ఇన్సులిన్ సెక్రీషన్ ఎప్పుడైతే పడిపోతుందో, ప్యాంక్రియాటిక్ గ్లూకగాన్ సెక్రీషన్ ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా మనకి హైపర్ గ్లైసీమియా అంటే బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే లివర్ లివర్ కూడా కీలక భూమిక పోషిస్తుంది హెపాటిక్ గ్లూకోజ్ ప్రొడక్షన్. ఎందుకంటే మనకి అధికంగా నిల్వ ఉండిపోయినటువంటి గ్లూకోజ్ లివర్లో స్టోర్ అవుతుంది. సో అది రిలీజ్ అయ్యేటప్పుడు కూడా మనకి హైపర్ గ్లైసీమియా సమస్య సమస్య వస్తుంది. ఇదే కాకుండా మూత్రపిండాలు కూడా కీలక పాత్ర పోషిస్తాయి. అంటే ఏంటి, మనకు శరీరంలో రక్తంలో అవసరానికి మించి గ్లూకోజ్ ఉన్నప్పుడు దాన్ని బయటికి పంపించే ప్రయత్నం అయితే మన కిడ్నీలు చేస్తాయి. ఎప్పుడైతే రీనల్ గ్లూకోజ్ ఎక్స్క్రీషన్ అంటే మన ఈ మూత్రపిండాల గ్లూకోజ్ని బయటికి పంపించే పని ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు కూడా హైపర్ గ్లైసీమియా బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇవి కాకుండా మన కండరాలు, అలాగే కొవ్వు, ఇవి కూడా కొన్ని సందర్భాలు ముఖ్యంగా కండరాల్లో కూడా ఈ గ్లూకోజ్ అనేది మనకి నిల్వ ఉండ ఉండ ఉండదు. అంటే అవి నిల్వ చేసుకునేటువంటి కెపాసిటీ అనేది తగ్గిపోతుంది. అటువంటి సందర్భంలో పెరిఫెరల్ గ్లూకోజ్ అప్టేక్ అనేది పడిపోతుంది. అప్పుడు కూడా మనకి బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. సో ఇవన్నీ కూడా దేంట్లో కంట్రోల్ దేని కంట్రోల్లో ఉంటాయంటే మనం brain control. So stress levels కూడా పెరిగేటప్పుడు ఇది మన బాడీలో మజిల్స్ మీద అంటే మనకు ఒక ఫ్లైట్ అండ్ ఫైట్ రెస్పాన్స్ని క్రియేట్ చేస్తుంది కార్టిసాల్. దానివల్ల కూడా మనకి మజిల్స్ నుంచి మనకి షుగర్ బయటికి రిలీజ్ రిలీజ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే ప్యాంక్రియాస్ నుంచి కూడా షుగర్ రిలీజ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. వీటన్నిటి మీద ఇది ప్రభావం చూపిస్తుంది మెదడు. సో ఈ విధంగా ఓవరాల్గా మనకి బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరగడానికి ఇన్ని ఆర్గాన్స్ అనేవి ప్రమోట్ చేయడం అయితే జరుగుతూ ఉంది, మీరు గమనించవచ్చు. కాబట్టి మనకి బ్లడ్లో షుగర్ లెవెల్స్ని తగ్గించుకోవాలంటే లివర్ పనితీరు బాగుండాలి, కిడ్నీల పనితీరు బాగుండాలి, ప్యాంక్రియాస్ పనితీరు బాగుండాలి, మొట్టమొదటి మన డైజెస్టివ్ సిస్టమ్ యొక్క పనితీరు బాగుండాలి. అలాగే మెదడు అంటే మానసిక ఒత్తిడి, ఈ స్ట్రెస్, ఫ్లైట్ అండ్